మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం, నిర్వహించాం. అలానే ఇప్పుడు 8వసారి ఈ సంవత్సరం మార్చి 29వ తారీఖు నుంచి రేపు మన ప్రియతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా 4వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎడ్ల బల ప్రదర్శనని మనం కొనసాగించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు, పశు పోషకులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అక్కిన వెంకటరామయ్య, కంభంపాడు గ్రామం, మాచర్ల మండలం. ఆయన ఎక్కడున్నా ఇక్కడ వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే వీక్ ఉండడం వల్ల తీయలేకపోయాను మొట్టమొదటి జత.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు 9 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. రామా భీమా జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులు అందుబాటులో ఉండాలి.
ఆర్కే గారి ఎనిమిదో కాడి బ్రదర్. ఆర్కే బుల్స్ ఎనిమిదో కాడి.
10 మందికి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి 7 గంటలకు డ్రా తీస్తారండి. డ్రాలో పాల్గొనాలి, పేర్లు నమోదు చేసుకొని. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆర్కే గారి ఎనిమిదో కాడి బ్రదర్. సిగ్నల్స్ వీక్గా ఉండడం వల్ల మొట్టమొదటి కాడి తీయలేకపోయాను బ్రదర్.
ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామా భీమా. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రాసావుగా.
ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
3007,
3307 అంగుళాల 7.
3300 చిల్లర బ్రదర్, 3300 చిల్లర,
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
3300 చిల్లర బ్రదర్. ఫస్ట్ కాడికి సిగ్నల్ అనేది బఫర్ అవ్వడం వల్ల ఫస్ట్ జత తీయలేకపోయాను. Okay okay Umesh, thank you thank you thank you Umesh. Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గ్యాలరీకి ఎదురుగా ఉన్న వారు కూర్చోండి బాబు, అక్కడ కూర్చోవాలి. కూర్చోకపోతే గ్యాలరీ వేసిన ఉపయోగం ఏందో వాళ్ళకి కనిపించదు కదా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పేర్లు నమోదు చేసుకోవాలంటే ఇప్పటి వరకు 10 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకోవాలి సీనియర్స్ విభాగంలో.
Thank you, thank you Sai Pooja live channel వారికి. Thank you, thank you, thank you, thank you Sai Pooja live. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజేష్ వచ్చాడేమనుకుంటా, చూడలేదు, కలవలేదు నేను, మరి కనిపించలేదు రాజేష్.
పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు 10 మంది రైతు సోదరులు సీనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషములు ఉన్నది.
సీనియర్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి బుల్లెట్.
మైనేని మురళీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్ గడ్డ కావాలా? గడ్డ కావాలా? ఈ గడ్డ ఎక్కట్లేదా? ఇంకో గడ్డ కావాలా?
మూడవ జతగా ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సీనియర్కి బుల్లెట్ అండి. ఈ టైప్ ఒకటే ఉంది, ఇవన్నీ మామూలు వరుస ఉంటుంది. ఎందుకండి అడుగు చెప్పండి.
మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో రెండవ జతగా.
Thank you, thank you Sai Pooja live channel, thank you.
Friends, మన ఛానల్ 25,000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకుందండి. మన ఒంగోలు గిత్తల ట్రస్ట్ గురించి ఒక వీడియో చేసి అయితే రిలీజ్ చేస్తానండి. అదేనండి 25,000 సబ్స్క్రైబర్ స్పెషల్. ఆల్రెడీ ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేశాను, చాలామంది అడిగారు దాని గురించి, చెప్పలేదు, అందుకేనండి ఆపింది. దాని గురించి అయితే అనౌన్స్ చేస్తాను.
25K special Gopala Brahmaiah గారి తాత చేత కేక్ కటింగ్ ఉంటుందండి. ఇప్పటి వరకు సీనియర్స్ విభాగానికి 10 మంది రైతు సోదరులు అయితే పేరు నమోదు చేసుకున్నారు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. ఇంకా సిగ్నల్ ఇష్యూస్ వల్ల ఫస్ట్ జతని తీయలేకపోయాను, గమనించగలరు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది.
రేపు లెజెండ్కి మనీష్ కూడా కడతారండి ఒక పక్క. సందీప్ సారథ్యంలో లెజెండ్ సీనియర్ విభాగంలో పాల్గొంటారు. ఒక పక్క లెజెండ్, ఒక పక్క మనీష్, మిగతా టీం అందరూ గాడి లాగుతారు. ఫేక్ న్యూస్ ఏం స్ప్రెడ్ చేస్తారయ్యా మీరు? కాదు బ్రో, వేయలేదండి, లెజెండ్ రాలేదు, ఇంటి దగ్గర ఉంది.
4 నిమిషముల ఉన్నది.
దేశంలో 8వ జత అండి.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లంపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వెంకటనారాయణ సైడ్ తోలుతాడు. కుర్రోళ్ళు ఉంటారు కదా, సైడ్ గాడి కట్టుకొని వాళ్ళని తోలుతుంటాడు, కావాలంటే కావాలంటే. బ్రో లెజెండ్
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 17 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. సీనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. సుమారుగా 18-19 గంటల మధ్యలో ఉంటుంది. మూడవ జతగా ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి సత కొంచెం బ్లాక్ అయిపోయింది, సిగ్నల్ లేకపోవడం వల్ల.
సమయం పూర్తయినది.
లెజెండ్కి లెఫ్ట్ వేసి కడతాము. ఆ సారథ్యంలో పోటీలో పాల్గొంటాము.
సమయం అయితే అయిపోయింది బ్రదర్.
ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయమాకండి. తెలియకపోతే తెలుసుకొని చెప్పండి ఎవరికైనా కానీ. అట్లా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయమాకండి.
సమయం అయితే అయిపోయింది బ్రదర్.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు, ఆదిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2408 అడుగుల 2 అంగుళములు. 2408 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సీనియర్ మోస్ట్ డ్రైవర్ అండి ఈ అబ్బాయి మోను. మోను Senior most driver.
ఈయనేనండి Bajireddy గారు వచ్చారు ఈరోజు బండ్లు తెప్పించుకున్నారు. రావదే వచ్చి లెజెండ్ని సీనియర్స్ కేసారంటగా, సీనియర్స్ చేసారంటగా అంటున్నారు.